హలో హాయ్ అండి. ఇంతకుముందు మన వీడియోలో బుల్లి డాక్టర్ అయిన ఉస్తికాయల గురించి ఒక రెసిపీ చేసి చూపించాను కదండి. ఇప్పుడు ఆ ఉస్తికాయల చెట్టు గురించి కొన్ని ఆసక్తికరమైన అద్భుతమైన విషయాలను మరికొన్ని తెలుసుకుందాము. ఈ మధ్య మనము ఏ విధంగానైనా కూడా బయట ఫుడ్ తప్పనిసరిగా తినాల్సి వస్తుంది. బయట ఫుడ్ నాస్తి రకమైన ఆయిల్తో వండుతారని మనందరికీ తెలిసిన విషయమే. ఇంకా నీట్నెస్ అనేది లేకుండా చేస్తారు. అన్నీ మనకు తెలిసినా కూడా ఇప్పుడు ఉన్న బిజీ షెడ్యూల్లో ఏదో విధంగా మనము బయట ఫుడ్ తినాల్సి వస్తుంది. దానివల్ల బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ ఎక్కువ అవ్వడము, ముఖ్యంగా గుండె సమస్యలను చాలామంది ఎదుర్కోవాల్సి వస్తుంది. అన్నిటికీ చెక్ పెట్టే ఈ ఉస్తికాయల గురించి తెలుసుకుందాము పదండి. చూసారా అండి, ఉస్తికాయల చెట్టు ఇలా ఉంటుంది. సేమ్ మన వంకాయ చెట్టులాగే ఉంటుందండి. కానీ కాండానికి అక్కడక్కడ చిన్నగా ముళ్ళులుంటాయి. ఉస్తికాయలు ఇలా ఉంటాయి, చిన్నగా గోళీలుగా, కాస్త పెద్ద సైజు బఠానీల్లా రౌండ్గా ఉంటాయి. ఈ కాయలు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. చూడండి, సేమ్ వంకాయ చెట్టులాగే ఉంది కదా. ఈ చెట్లు సుమారుగా 5-6 అడుగుల వరకు పెరుగుతుంది. పువ్వులు కూడా తెల్లగా గుత్తులు గుత్తులుగా పూస్తాయండి. ఆ పువ్వుల నుంచే పువ్వులు అయిపోయిన తర్వాత ఈ కాయలు అనేవి పెరుగుతాయి. వంకాయ పువ్వులాగే ఉంటుంది కానీ వంకాయ కలర్లో ఉండదండి, తెల్ల పువ్వులు వస్తాయి. ఈ ఉస్తికాయ చెట్టు ఆకులు, కాయల గురించి క్లుప్తంగా తెలుసుకోవాలంటే ముందు ఈ ఉస్తికాయల పేర్లేంటో తెలుసుకుందాము. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. మన తెలంగాణ, ఆంధ్రాలో ఉస్తికాయలు అనే అంటారు. కొంతమంది ఉష్టికాయలు, అడవి వంగ, turkey berry, తమిళంలో సుందకాయ్, ఇలా చాలా రకాల పేర్లే ఉన్నాయండి. ఈ కాయల లోపల కూడా సేమ్ వంకాయ విత్తనాలు ఉన్నట్టే చిన్న చిన్న గింజలు ఉంటాయండి. విత్తనాలు అవి కొంచెం చేదుగా ఒగరుగా ఉంటాయి. మనం వండుకునేటప్పుడు చేదు వద్దు అనుకుంటే గింజలను తీసేసి వండుకుంటారండి చాలామంది. లేదా మనం కాకరకాయలాగా పులుసు పెట్టుకొని తినాలనుకుంటే గింజలు తీయకుండా చేసుకోవచ్చండి. మన ఛానల్లో అయితే ఉస్తికాయలతోని ఎన్ని రకాలు చేసుకొని వండుకొని తినొచ్చు అన్ని రకాలు నేను చూపించబోతున్నానండి. ఇవి ఆకులు చూడండి, వంకాయ ఆకుల్లాగే ఉన్నాయి. చిన్న ముళ్ళు ఉంది, కనిపిస్తుందా మీకు? కాడలకి అంటే కొమ్మలకి చిన్న చిన్న ముళ్ళుందండి అక్కడక్కడ. పూర్వకాలంలో వీటి ఆకులను నీళ్ళల్లో వేసి బాగా నలిపి ఆ నీటితో చిన్నపిల్లలకి తలస్నానం చేయించేవాళ్ళు. ఆ నీటితో తలస్నానం చేపిస్తే చిన్నపిల్లలకి కళ్ళు మండకుండా చల్లగా ఉండేవి. అది కూడా ప్రాక్టికల్గా మన ఛానల్లో ఒక వీడియో పెట్టబోతున్నానండి. మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టి లైక్ చేస్తే నాకు మోటివేషన్ ఇచ్చినట్లు అవుతుందండి. దాంతో నేను కూడా ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను.
ప్లీజ్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ ఉస్తికాయలను కూరగా ఎన్నో రకాలుగా వండుకొని తినొచ్చండి. ఈ ఉస్తికాయలతోని ఒక్కొక్క జబ్బుకి ఒక్కొక్క రకంగా వండుకొని తినాలి. ఏ జబ్బుకి ఏ విధంగా వండుకొని తినాలి అని అన్నీ నేను మన ఛానల్లో చూపించబోతున్నాను. ఈ చెట్లు వర్షాకాలంలో మాత్రమే తనంతట తానే పెరుగుతాయండి. ఒక్కసారి ఈ చెట్లు వచ్చాయంటే 10 సంవత్సరాల దాకా కూడా అలాగే ఉంటాయి. ప్రతి వర్షాకాలం మనకు ఈ చక్కటి బుల్లి బుల్లి ఉస్తికాయలను ఇస్తూనే ఉంటుంది. మనకి ఈ చెట్లు కావాలనుకుంటే ఈ ఉస్తికాయల గింజలు ఉంటాయి కదండి, వాటిని ఎండపెట్టి మన పెరట్లో చల్లుకుంటే ఈ చెట్లు వస్తాయి. ఒక్కసారి ఈ చెట్లు వచ్చాయంటే 10-12 సంవత్సరాల దాకా అలాగే ఉంటాయండి. ప్రతి సంవత్సరము మనకు ఈ కాయలను ఇస్తూనే ఉంటుంది ఈ బంగారు తల్లి. ఇప్పుడు మీరు ఈ చెట్టును చూస్తున్నారు కదా, ఎలా ఉంది అని గుర్తుపెట్టుకొని బయటకు వెళ్ళినప్పుడు ఒకసారి లుక్ వేసుకోండి. ఎక్కడైనా కనిపిస్తే మాత్రం ఈ కాయలను తెంపుకొచ్చుకొని కంపల్సరీగా తెంపండి. మీరు తెచ్చుకున్న కాయలు ఎక్కువగా ఉంటే రోటీ పచ్చడి చేసుకొని తినండి. నేను ఆల్రెడీ ఆ రెసిపీ కూడా అప్లోడ్ చేశానండి. లేదా కొన్నే వచ్చాయి అనుకుంటే పప్పులో వేసుకోండి. ఇంకా చాలా ఎక్కువగా వస్తే కర్రీ చేసుకోవచ్చండి, పులుసు చేసుకోవచ్చు. తక్కువగా వస్తే కొన్ని సాంబార్లో ఉల్లిపాయలాగా వేసుకోవచ్చండి. ఇంకా తక్కువగా వస్తే మజ్జిగలో వేసి నానబెట్టి ఎండబెట్టుకోవచ్చు. నేను అది కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. ఎలా ఎండబెట్టుకోవాలి అని కూడా నెక్స్ట్ వీడియో చూపిస్తానండి. నేనైతే బయటకు వెళ్ళినప్పుడు కనిపించినప్పుడల్లా ఏ చెట్టు కనిపిస్తే ఆ చెట్టు నుంచి కొన్ని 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 అయినా తెచ్చుకొని మజ్జిగలో వేసి చాలా వస్తేనేమో కర్రీ చేసుకుంటున్నాను, లేదా కొన్ని వస్తే మజ్జిగలో వేసి నానబెట్టి ఎండబెట్టుకుంటున్నానండి. ఇవన్నీ మన ఆరోగ్యం కోసం ప్రకృతి ఇచ్చే ఔషధ మొక్కలు. ఈ ఉస్తికాయలలో ఎన్నో అమోఘమైన హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. తమిళనాడు సైడ్ అయితే వీటిని మార్కెట్లలో కూడా అమ్ముతారంట. ముఖ్యంగా మహిళలు ఈ ఉస్తికాయలను వాడుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. చూడండి, నేను కొన్ని కొన్ని తెచ్చుకొని ఇలా కలెక్ట్ చేసుకుంటున్నాను. ఉస్తికాయలలో ఫైబర్ ఎక్కువగా ఉండి అరుగుదలకు బాగా పనిచేస్తుంది. ఇంకా ఐరన్ కూడా పుష్కలంగా ఉంది ఈ ఉస్తికాయలలో. ఈ ఉస్తికాయలను తిని 100కు పైగా జబ్బులను తగ్గించుకోవచ్చండి. ఎన్ని ఉన్నాయంటే చాలా ఉన్నాయి. Heart problem, BP, sugar, uric acid, పొట్టలో అల్సర్లు ఉంటాయి కదండి, పుండ్లు, అవి కూడా తగ్గిపోతాయి. ఇంకా కంటి చూపుకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. దగ్గు, జలుబు, అస్తమా, ఇంకా రక్తం లేని వాళ్లకు రక్తం కూడా పెరుగుతుంది. కొలెస్ట్రాల్ తగ్గుతుంది. పైల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. లేడీస్కి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి కూడా అద్భుతమైన ఔషధం అనే చెప్పొచ్చండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న మంచి ఔషధము. అలా అని ఎంత మంచిదైనా కూడా అతిగా తీసుకోకూడదండి. ఏదైనా కూడా ఎంత మంచిదైనా అతిగా తినకూడదు.
మనం ఒక్క రోజులోనే తగ్గించేసుకోవాలి అని మొత్తం ఒకేసారి తినేస్తాము అంటే అది వేరే ప్రాబ్లమ్స్కి దారి తీస్తుందండి. మనం నార్మల్గా కూరగాయలు ఏవైనా ఎలా తింటామో కొన్ని కొన్ని మాత్రమే తినాలి. కూరగాయలైనా అంతే కదండి, ఏదైనా ఒక లిమిట్లో తింటాము. అమ్మో నాకు ఈ జబ్బు వీటితో తగ్గిపోతుంది కదా అని ఒకే రోజులో తినేస్తాము అంటే కాదు. అది రోజు తీసుకోవాలి, కొద్ది కొద్దిగా తీసుకోవాలి, అప్పుడప్పుడు వండుకోవాలి. ఎలా తీసుకోవాలి ఏంటి అని రెసిపీస్ పెడుతున్నప్పుడు మీకు క్లియర్గా అప్డేట్ చేస్తుంటానండి. చూడండి, నేను ఎన్నెన్ని కలెక్ట్ చేస్తున్నానో అంటే నాకు కనిపించినప్పుడల్లా చెట్టు కనిపిస్తే మాత్రం వదలకుండా తెచ్చుకుంటున్నాను. ఆల్రెడీ మీకు ఎవరికైనా ఈ ఉస్తికాయల గురించి తెలుసుంటే కామెంట్ పెట్టండి. ఇంకా ఎవరెవరు ఈ ఉస్తికాయలను వండుకొని తిన్నారు అని కూడా నాకు కామెంట్లో పెట్టండి. నేనైతే ఈ ఉస్తికాయలను దంచి ఎండబెట్టినప్పుడు విత్తనాలను మాత్రం పడేయకుండా ఎండబెట్టి పెట్టుకుంటున్నాను. మీకు ఎంతమందికి కావాలో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్లో నాకు కావాలి అని కామెంట్ పెడితే అందరికీ తప్పకుండా ఈ ఉస్తికాయల విత్తనాలను ఇస్తానండి. ఈ ఉస్తికాయ గింజలను తొట్లలో వేసి కూడా తొట్లల్లో కూడా పెంచుకోవచ్చు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలపండి. నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ఉస్తికాయల చెట్టు గురించి ఏదన్నా మిస్ అయ్యి ఉంటే ఉస్తికాయలతోని రెసిపీస్ పెట్టినప్పుడు క్లియర్గా చెప్తానండి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.